సంప్రదాయ పంటలు నష్టాలే మిగిల్చాయి. వాణిజ్య పంటలు సాగు చేసిన రైతన్నలు ఆర్థికంగానూ చితికిపోయారు. దీంతో రంగారెడ్డి చేవెళ్ల రైతులు కొన్నేళ్ల నుంచి టొమాటో, క్యారెట్, బీట్రూట్ సాగు చేస్తూ చక్కని ఆదాయం పొందుతున్నారు. సమీపంలో గుడిమల్కాపూర్, బోయిన్పల్లి విపణులు ఉండడంతో ఈ సాగు విస్తరిస్తోంది. అయితే మార్కెట్ ధరల్లో తీవ్ర వ్యత్యాసాలు ఉండటంతో ఒక్కోసారి నష్టపోవాల్సి వస్తోందంటున్నారు రైతులు.
టమాటో, క్యారెట్, బీట్రూట్ ఇవి నిత్యవసర కూరగాయలు, పుష్కలమైన పోషకాల గనులు. ప్రధానంగా విటమిన్లతో పాటు ఫైబర్ సమృద్ధిగా ఉండే పంటలివి. వంటలో వీటిని వినియోగించడం ద్వారా రుచి కూడా పెరుగుతోంది. ప్రజల్లో ఆరోగ్యంపై పెరుగుతున్న శ్రద్ధ కూడా ఈ సాగు విస్తరించేందుకు అనుకూలంగా మారింది. దీంతో కొన్నేళ్లుగా రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో టమాటో, క్యారెట్, బీట్రూట్ సాగు చేస్తున్నారు. సంప్రదాయ పంటలైన వరి, మొక్కజొన్న లాంటి పంటలు సాగు చేయడం కన్నా వీటిని సాగు చేయడం ద్వారా మంచి ఆదాయం వస్తోందని రైతులు చెబుతున్నారు.
మాకు ఒక 20 ఎకరాల పొలం ఉంది. ఇంచుమించు 10 ఎకరాలు సంవత్సరం పొడు 10 ఎకరాలు ఆరు తడి కింద వేస్తాం. మిగతాది ఆరు తడి కింద పంటలు పెడతాం. దీనికి ఫస్ట్ కోడేరు పోసినాం ఓ 30-35 క్వింటాలు. ఆ తర్వాత ఎకరాకు ప్రస్తుతం ఇప్పుడు 8 ఎకరాలు వేసినాం అనుకో. సీడ్ అంటే ఇక్కడ చేవెళ్ళ కానీ నాగరగూడ కానీ అక్కడ షాపులలో తెస్తాం అన్న, పట్లేరు షాపులలో అట్లా తెచ్చి ఇలా విత్తనం సన్నం ఉంటుంది కదా, దాన్ని వెదజల్తాం అన్నట్టు చేనులో వెదజల్తే అది మొలిచిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు మనం మందు 4 సార్లు మందు స్ప్రే చేస్తాం అన్నట్టు. దాని తర్వాత 10-26 పట్ల చల్లుతాం. ఫస్ట్ దుక్కి మీద ఒక 100 కేజీలు డిఏపి చల్లుతాం. ఇట్లా ఈ విధంగా చేస్తాం అన్నట్టు. ఇంచుమించు 90 రోజులు అవతల మనము ఇంకా 120 రోజుల దాకా కూడా మంచిగా ఉంటే అంత లోపల తీసుకోవచ్చు అన్నట్టు. అట్లా ఇప్పుడు ఇది బోయినపల్లి మార్కెట్ పంపుతాం అన్నట్టు. 1500 క్వింటాలు పోతుంది అన్నట్టు అనుకో. ఇప్పుడు.
10 ఎకరాలు ఉంటుంది పొలం, పత్తి ఉంటుంది, క్యారెట్ 3 ఎకరాలు ఉంటుంది, బీట్రూట్ ఎకరా క్యారెట్ ఇతనం కాదు ఎకరాకు 10,000 అవుతుంది. బీట్రూట్ అది 15-12 వేలు అవుతుంది. మార్కెట్ రోజు ఒక ధర సార్. ధర అమ్మిన దాకా మనకు అనుభవం లేదు. ఒక రోజు 100 అమ్మవచ్చు, ఒక రోజు సంచి గుత్త కూడా అమ్మవచ్చు. క్యారెట్ 3 నెలలకు వస్తుంది సార్. 3 నెలలకు వస్తే ఏమవుతుందంటే అది రేట్ అమ్మితే లాభం. 150, 160 అమ్మితే మాకు పెట్టుబడులు వస్తాయి. బీట్రూట్ కూడా చేవాలి నుంచే సార్, అది సేమ్ ఖర్చే, క్యారెట్ ఖర్చే వస్తుంది. బీట్రూట్ 20 రూపాయల కేజీ సార్ మార్కెట్. ఇప్పుడు బాగుంది సార్, మరి ఇది రేట్ తక్కువైనప్పుడు ఏముంటుంది ఆడ.
జిల్లాలోని పామెన గ్రామంలో దాదాపుగా 500 ఎకరాలలో బీట్రూట్, క్యారెట్ సాగు జరుగుతోంది. ఇక్కడ సుమారు 80% పైగా రైతులు ఈ పంటలే సాగు చేస్తున్నారు. ఎకరా సాగు భూమికి గాను 4 కిలోల క్యారెట్ విత్తనం అవసరమవుతుందని, కిలో విత్తనం ధర 1000 రూపాయల వరకు ఉంటుందని రైతులు చెబుతున్నారు. ఎకరాకు పెట్టుబడి వ్యయం 20,000 రూపాయల వరకు ఉంటుందన్నారు. పంట వేసిన 90 రోజుల నుంచి దిగుబడి ప్రారంభమవుతుందని, ఈ క్యారెట్ పంటను గుడిమల్కాపూర్, బోయినపల్లి విపణుల్లో విక్రయిస్తామని తెలిపారు.
మాకు పొలం వచ్చేసి 12 ఎకరాలు ఉంది. 4 ఎకరాలు క్యారెట్ ఉంది, బీట్రూట్ 2 ఎకరాలు ఉంది. క్యారెట్కి వచ్చేసి విత్తనము 4 కేజీల విత్తనం క్యారెట్ కడుతుంది. సేమ్ బీట్రూట్ ఒక్క కేజీ వచ్చేసి 800 ఉంటుంది. 800 నుంచి 1000 రూపాయల దాకా ఉంటుంది సీడు. క్యారెట్కి వచ్చేసి పెట్టుబడి 15,000 దాకా ఉంటుంది. 3 నెలల్లో వస్తుంది, అంటే 90 డేస్. 90 డేస్కు పంట వచ్చిన తర్వాత బోయినపల్లి మార్కెట్కు తీసుకెళ్తాము. క్యారెట్ ఎకరానికి 150 క్వింటాల వరకు వస్తుంది. బీట్రూట్ గిట్ట సేమ్ 120 క్వింటాల వరకు వస్తుంది. బీట్రూట్ 2 ఎకరాలు వేసినాము. బీట్రూట్ వచ్చేసి సేమ్ 4 కేజీల వరకు బీట్రూట్ పడుతుంది ఎకరాకు. 1000 రూపాయల వరకు కేజీ ఉంటుంది. మార్కెట్ 22 రూపాయల కేజీ ఉంది ఈరోజు. నిన్న 20 ఉంది. ఎకరాకు అమ్మితే 20 రూపాయలు పోతే 1,00,000 రూపాయలు వస్తుంది. ఖర్చులు పోను 80,000 మంచి దిగుబడి.
క్యారెట్ మాత్రం మేము చేవల కాడ తీస్తాం, విత్తనాలన్నీ చేవల కాడ తీస్తాము. ఎకరానికి వచ్చి మనము 5 నుంచి 6 డబ్బాలు చల్లుతాము ఒక ఎకరానికి వచ్చి. ఒక డబ్బా విత్తనం కాస్ట్ వచ్చి నీకు 500 నుంచి 600 దాకా ఉందన్నమాట. అంటే కంపెనీలను బట్టి రేట్లు ఉన్నాయి విత్తనాలు. ఇక దాన్ని బట్టి మనము ఇంకా పశువులతోని మనం పెండ లేకపోతే ఆవు మూత్రంతో చేస్తే మాత్రం ఇంకా మంచి రిజల్ట్ ఉందన్నమాట. దీంట్లో దోమ వస్తుంది, బూడి రోగం వస్తుంది. కాకుండా ఇవి చేసినా కానీ మనము ఆవు మూత్రము ఆవు పెండతో చేస్తే మంచి లాభాలు ఉన్నాయన్నమాట. దాన్ని.
ఎకరాకు 8 నుంచి 10 టన్నుల వరకు క్యారెట్, బీట్రూట్ దిగుబడి వస్తాయని ఇక్కడి రైతులు వివరిస్తున్నారు. ప్రస్తుతం కిలో క్యారెట్ ధర మార్కెట్లో 15 రూపాయలు పైగా ఉండగా బీట్రూట్ మాత్రం కిలో 18 నుంచి 22 రూపాయల వరకు ఉందని తెలిపారు. విపణుల్లో ధరలు బాగుండడం వల్ల మంచి లాభాలు వస్తున్నాయని రైతులు వివరిస్తున్నారు.
క్యారెట్ పంట సార్ బాగానే ఉంటుంది, పర్వాలేదు. నీళ్లు అనుకూలంగా ఉంటే మంచి పంటనే. ఎందుకంటే మనకు ఈ రంగారెడ్డి జిల్లాలో ఈ చేవెళ్ల మండలి ఇక్కడ ఏరియాలో ఎక్కువ క్యారెట్, టమాటా ఇట్లా వేస్తాము. క్యారెట్ అయితే మంచి పంటనే. వర్షాలు బాగుంటే వేసవిలో గిట్ట ఇప్పుడు వానాకాలంలో వేసేటోళ్ళము, నీళ్లు బాగుంటాయి అంటే ఇప్పుడు రబ్బీలో గిట్ట వేసేటోళ్ళము సార్. 4 ఎకరాల పొలం ఉంటుంది సార్. అందులో 2 ఎకరాలు క్యారెట్, 1 ఎకరా టమాటా, 1 ఎకరా వేరే ఇతరులు అవి వేస్తాము. ఇప్పుడు ఈ గిత్త నీళ్ళు తక్కువ ఉన్నందుకు కొంచెం తక్కువ చేసేసినాము. బోయినపల్లి మంచిగా ఉంది సార్.
చేవెళ్ల మండలం మొత్తంలో చాలా గ్రామాలలో ఇరిగేషన్ వాళ్ళు మొత్తం క్యారెటే సాగు చేస్తారండి. ఒక ఎకరా 2 కేజీల విత్తనం పడుతుంది. 80 నుంచి 90 రోజుల పంట కోతకు వస్తుంది. దీనికి చీడపీడలు ఉంటాయి కానీ పెద్దగా రావు, మామూలు మందులు కొట్టుకున్నా పోతుంది. మార్కెటింగ్ మొత్తము బోయినపల్లి ఉంటుంది. క్యారెట్, బీట్రూట్ చేవెళ్ల మండలం చాలా గ్రామాల్లో నీళ్లున్నోళ్ళు 80% రైతులు క్యారెట్, బీట్రూటే సాగు చేస్తారు. చాలా అంటే తొందరగా అయ్యే పంట, ఈజీ క్రాపు. ఒక ఎకరా నుంచి 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది సార్. ఒక ఎకరా సాగు చేయడానికి ఒక దాదాపు 20 నుంచి 30 వేల ఖర్చు వస్తుంది. కలుపు, విత్తనము, మందులు, ఫెర్టిలైజర్ అన్ని కలిసి. బీట్రూట్ ఒక ఎకరానికి 20,000 ఖర్చు వస్తుంది. అది కూడా 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది. 60 రోజులకే పంటకు వస్తుంది అది బీట్రూట్. మార్కెటింగ్ మొత్తం కొంత పర్సెంట్ గుడిమల్కాపూర్ సార్, మిగిలింది మొత్తం బోయినపల్లినే అవుతుంది.
అయితే ఈ ఏడాది కాస్త వర్షాభావం కారణంగా పంట విస్తీర్ణం తగ్గిందని ఇక్కడి రైతులు తెలిపారు. బోర్ల కింద మాత్రమే పంట వేసుకున్నామన్నారు. కిలో క్యారెట్, బీట్రూట్ పంట ఏదైనా 15 రూపాయలకు పైగా పలిగితే లాభాలు వస్తాయంటున్నారు.